అయితే ఉన్నాము. మన యూనిట్ వచ్చేసి డీమార్ట్ ఆపోజిట్లో, Medipally డీమార్ట్ ఆపోజిట్లో కమాండ్ ఉంటుంది. కమాండ్ లోపల మీకు లెఫ్ట్ సైడ్లో ఇది యూనిట్ అనేది స్టోర్ ఉంది సార్ ఇక్కడ. అయితే మీరు ఇక్కడ వచ్చి చూసుకోవచ్చు కంప్లీట్గా మీకు ఏ మ్యాట్రిసెస్ అయితే మీకు ఎలాంటి మ్యాట్రిసెస్ కావాలి, ఏ టైప్లో మ్యాట్రిసెస్ కావాలి, ఆర్థోపెడిక్లో కావాలా, సూపర్ సాఫ్ట్లో కావాలా, ఎలాంటి మ్యాట్రిసెస్ మీకు కావాలనిపిస్తే వచ్చి మీరు ఇక్కడ వచ్చి సెలెక్ట్ చేసుకొని ఏ మెటీరియల్ అయితే ఇక్కడ మీద అంటే సెటప్ చేసి ఉంటుంది అన్నట్టు ఇక్కడ మీరు చూసుకోవచ్చు కంప్లీట్గా. అయితే ఇప్పుడు ఈ mattress తీసుకుంటున్నారు, 8 ఇంచెస్ mattress ఇది కంప్లీట్గా. దీంట్లో 4 inch rebound, 2 inch HR, 2 inch latex ఉంది. ఇది కంప్లీట్గా ఆర్థోపెడిక్లో వస్తుంది. ఇది బ్యాక్ పెయిన్ ఉన్న వాళ్ళకి, lower back pain, upper back pain ఉన్న వాళ్ళకి అయితే కంప్లీట్గా ఇలాంటివి తీసుకోవచ్చు సార్. దీంట్లో మీకు మ్యాట్రిసెస్లో ఏంటంటే మీకు 3x6 సైజులో 2 inch rebound, 2 inch super soft, 4 ఇంచెస్లో తీసుకుంటే 3x6 సైజులో కానీ 4 inch rebound, 2 inch latex, Thailand latex తీసుకోండి, మీరు ఇండియన్ లాటెక్స్ తీసుకోండి. ఇది 6 ఇంచెస్లో తీసుకోవచ్చు మీరు. 6 ఇంచెస్ మ్యాట్రెస్లో మీకు 5x6 సైజులో 4 inch rebound, 2 inch HR, 2 inch super soft. ఇది దీనికి లాటెక్స్లో తీసుకోవచ్చు 6 ఇంచెస్లో 2 inch rebound, 2 inch HR, 2 inch latex.
మరిన్ని వీడియోస్ కోసం ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ని క్లిక్ చేయండి.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం Medipally DMart ఆపోజిట్ స్ట్రీట్లో ఉన్న Sleep Landmark mattresses store and unit దగ్గర ఉన్నాము. ఇక్కడ ప్రైస్ రేంజెస్ అండ్ ఏమేం స్పెషల్ ఉన్నాయో ఒకసారి అడిగి తెలుసుకుందాం.
మీ దగ్గర ఏమేమి స్పెషల్ ఉంటాయి, దాని వెరైటీస్ ఏంది, ప్రైస్ రేంజ్ ఏంది, ఒకసారి దాని గురించి మాకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారా అన్న?
ఓకే అండి, మీకు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక్కడైతే మనము స్లీప్ ల్యాండ్ మార్క్ మ్యాట్రిసెస్లో అయితే ఉన్నాము. మన యూనిట్ వచ్చేసి డీమార్ట్ ఆపోజిట్లో, Medipally డీమార్ట్ ఆపోజిట్లో కమాండ్ ఉంటుంది. కమాండ్ లోపల మీకు లెఫ్ట్ సైడ్లో ఇది యూనిట్ అనేది స్టోర్ ఉంది సార్ ఇక్కడ. అయితే మీరు ఇక్కడ వచ్చి చూసుకోవచ్చు కంప్లీట్గా మీకు ఏ మ్యాట్రిసెస్ అయితే మీకు ఎలాంటి మ్యాట్రిసెస్ కావాలి, ఏ టైప్లో మ్యాట్రిసెస్ కావాలి, ఆర్థోపెడిక్లో కావాలా, సూపర్ సాఫ్ట్లో కావాలా, ఎలాంటి మ్యాట్రిసెస్ మీకు కావాలనిపిస్తే వచ్చి మీరు ఇక్కడ వచ్చి సెలెక్ట్ చేసుకొని ఏ మెటీరియల్ అయితే ఇక్కడ మీద అంటే సెటప్ చేసి ఉంటుంది అన్నట్టు ఇక్కడ మీరు చూసుకోవచ్చు కంప్లీట్గా సెటప్ ఉంటుంది ఇక్కడ. అయితే మీకు అందులో మీకు ఏ మెటీరియల్ అనేది వాడమనేది మేము చూపిస్తాం అన్నట్టు. అయితే ఇప్పుడు ఈ mattress తీసుకుంటున్నారు, 8 ఇంచెస్ mattress ఇది కంప్లీట్గా. దీంట్లో 4 inch rebound, 2 inch HR, 2 inch latex ఉంది. ఇది కంప్లీట్గా ఆర్థోపెడిక్లో వస్తుంది. ఇది బ్యాక్ పెయిన్ ఉన్న వాళ్ళకి, lower back pain, upper back pain ఉన్న వాళ్ళకి అయితే కంప్లీట్గా ఇలాంటివి తీసుకోవచ్చు సార్ ఇది. ఇంకా నెక్స్ట్ ఏంటంటే మీకు 10 ఇంచెస్లో mattress ఉంది. 4 inch rebound, 2 inch HR, 4 inch latex. ఇది కంప్లీట్గా మీకు ఇది హాస్టల్ పర్పస్కి కానీ లేకపోతే ఓఏ రూమ్స్ పర్పస్కి కానీ చాలా బెటర్ యూజ్ అవుతుందండి ఇది. ఇంకోటి మీకు నార్మల్ సెమీ ఆర్థోపెడిక్లో వస్తుంది, సూపర్ సాఫ్ట్లో 4 inch rebound, 2 inch HR, 2 inch super soft వస్తుంది. ఇది ఏంటంటే నాకు సెమీ ఆర్థోపెడిక్లో వస్తుంది. ఇది మీకు కంప్లీట్గా ప్రీమియంలో వచ్చేస్తుందండి, ఇలా కూడా తీసుకోవచ్చు మీరు. ఇంకో ప్యాటర్న్ వచ్చేసి మన దగ్గర 4 inch 6 inches mattress అండి. ఇది 4 inch rebound, 2 inch latex ఉంది. ఇది కూడా కంప్లీట్గా ఆర్థోపెడిక్లో వస్తుంది. అంటే మీకు ఎక్కువ ఏజ్ పర్సన్ ఉన్న వాళ్ళకి ఏంటంటే ఇది కరెక్ట్గా సెట్ అవుతుంది, ఇలా తీసుకోవచ్చు. అంటే ఇలా మీకు మ్యాట్రిసెస్లో చాలా చాలా వెరైటీస్ ఉంటాయి. అంటే ఇప్పుడు మన యూనిట్ కూడా ఏంటంటే వెనకాలనే ఉంది. కస్టమర్ ఇక్కడ వచ్చిన తర్వాత విత్ ఇన్ 15 మినిట్స్లో మీకు బెడ్ అనేది రెడీ అయిపోతుంది. అది ఎలా రెడీ అవుతుంది, దాంట్లో ఏ మెటీరియల్ వాడతారని చెప్పేసి మీకు క్లారిటీగా చూపిస్తాను. యూనిట్ మనకి వెనకాలే ఉంది, వెళ్ళి చూద్దాం మనం. ఓకే అండి, మీరు చూస్తున్నారు కదా, షోరూమ్ అయితే ఇక్కడే ఉంది. మీకు షోరూమ్ వెనకాలనే మనకు యూనిట్ అనేది ఉంటుంది, మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్. వెళ్ళి మనం చూసుకోవచ్చు. ఇప్పుడు మీకు మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ అనేది మనం ఎలా ఉందో చూపిస్తాను, మన దగ్గర రండి సార్. అది చూస్తున్నారు కదా, ఇక్కడ మీరు మెటీరియల్ అనేది చాలా బల్క్లో మెయింటైన్ అయి ఉంది. ఇక్కడ మీరు లోపల చూస్తున్నారు, సూపర్ సాఫ్ట్ తీసుకోండి, హెచ్ఆర్ తీసుకోండి, రీబౌండెడ్ తీసుకోండి, చాలా మెటీరియల్స్ అనేది కూడా మీకు చాలా బల్క్లో మెయింటైన్ అయి ఉంది. అంటే ఇక్కడ ఇలా మెయింటైన్ చేయడానికి రీజన్ ఏంటంటే ఇప్పుడు మీకు కస్టమర్స్ ఒకటేసారి మీకు 100 పీసెస్ కూడా ఆర్డర్ ఇస్తే కూడా మేము చేయడానికి రెడీగా ఉన్నామండి. అంటే దాని గురించి మేము ఇంత స్టాక్ అనేది మెయింటైన్ చేస్తాము. అయితే ఇంకా రండి లోపలికి, కంప్లీట్గా మీకు ఏమేమి ఉంటుందో చూపిస్తాను. ఇది వచ్చేసి మనకి సూపర్ సాఫ్ట్, ఇంకా మెటీరియల్ చాలా హెచ్ఆర్ ఉంది ఇక్కడ. ఇక్కడ మీ యూనిట్ అనేది ఇక్కడే ఉంటుంది. ఇక్కడ మీకు మెటీరియల్ అంతా చూసుకోవచ్చు. ఇక్కడ చాలా మీకు బల్క్లో మెయింటైన్ అయి ఉంటుంది ఎప్పుడు కూడా మీకు మెటీరియల్ అనేది. అలాగే రండి చూపిస్తాం లోపల. యూనిట్ అనేది ఇక్కడే ఉంటుందండి. దీంట్లో మీకు చూస్తున్నారు ఇక్కడ ప్యాటర్న్, రండి దగ్గరికి. ఇది 4 inch rebounded, 2 inch HR, 4 inch latex అండి. ఇది కంప్లీట్గా ఆర్థోపెటిక్లో వస్తుంది. ఈ లాటెక్స్ అనేది పర్ఫార్మెన్స్ అనేది ఎలా ఉంటుందో మీకు కంప్లీట్గా వేరే ఎక్స్ పెట్టి మీకు చూపిస్తాను. పర్ఫార్మెన్స్ అనేది ఎలా ఉంటుందో లైవ్లో చూపిస్తాను, దానికి టెస్టింగ్ అనేది. ఇంకోటి ఇక్కడ వచ్చేసి ప్యాటర్న్ వచ్చేసి 4 inch 2 inch rebound, 2 inch HR, 2 inch latex అండి. ఇది కంప్లీట్గా ఆర్థోపెటిక్లో వస్తుంది. అంటే ఇలా మీకు స్టాక్ అనేది కంప్లీట్గా మెయింటైన్ చేసి ఉంటాం ఇక్కడ. ఓకే, మన దగ్గర ఇప్పుడు థాయిలాండ్ లాటెక్స్ చూసాం కదా, మన దగ్గర కేరళ లాటెక్స్ కూడా అవైలబుల్లో ఉంటుంది, చూసుకోవచ్చు ఇక్కడ. ఇది మీకు మొత్తం కంప్లీట్గా 8 ఇంచెస్ ప్యాటర్న్ ఇది. దీంట్లో చూసుకోవచ్చు మీకు 4 inch rebound, 2 inch super soft, 2 inch latex ఉంది. ఇది ఇండియన్ కేరళ లాటెక్స్ అండి. ఇది అంటే మీకు ఏదంటే బౌన్సీగా ఉండాలి, ఎక్కువ సాఫ్ట్గా ఉండాలి, చిల్డ్రన్స్కి సాఫ్ట్ ఉండాలంటే చెప్పేసి ఇలా ఉండాలనుకుంటే ఇలా తీసుకోవచ్చు. ఇది కూడా చాలా బెటర్ ఉంటుందండి. అంటే లాటెక్స్ పర్ఫార్మెన్స్ మీకు సేమ్ ఉంటుంది, ఇండియన్ కూడా థాయిలాండ్ కూడా మీరు ఏది తీసుకున్నా కానీ సేమ్ పర్ఫార్మెన్స్ ఉంటుంది. అలా మీకు ఏ ప్యాటర్న్ కావాలంటే ఆ ప్యాటర్న్ చాయిస్ చేసుకోవచ్చు. అంటే ఇక్కడ వచ్చిన తర్వాత మీకు మాకు ఇండియనే కావాలి అనుకుంటే ఇండియన్ తీసుకోవచ్చు, థాయిలాండ్ కావాలంటే థాయిలాండ్ తీసుకోవచ్చు అండి. ఈ రెండు కూడా మన దగ్గర ఎప్పటికీ అవైలబుల్లో ఉంటాయి. మీరు స్టోర్కి వచ్చి విజిట్ అయ్యి మీకు ఏ మ్యాట్రిసెస్ అయితే మీకు సెట్ అవుతుంది, మీకు ఏదైతే మ్యాట్రిసెస్ మీకు కావాలో వచ్చి మీకు ఇక్కడ కస్టమైజ్ చేయించుకోవచ్చు. ఇక్కడ విజిట్ చేసిన తర్వాత మీకు ఏ mattress అయితే మీకు అయితే సెట్ అవుతుందని చెప్పేసి మేము కూడా సజెస్ట్ చేస్తాము. అంటే మీరు ఇక్కడ వచ్చిన తర్వాత మీ ఏజ్ని బట్టి, మీ వెయిట్ని బట్టి మీకు ఏ mattress అయితే మీకు సెట్ అవుతుందని చెప్పేసి మేము కూడా సజెస్ట్ చేస్తాము. ఇక్కడ వచ్చి మీరు చూసుకోవచ్చు అండి.
ఈఎంఐ ఆప్షన్ ఉందా అన్న మనకి?
మన దగ్గర బజాజ్ ఈఎంఐ ఆప్షన్ ఉందండి. అంటే మీకు ఏంటంటే ఇప్పుడు ఎక్కువ అమౌంట్ అవుతుంది, మేము అంత అమౌంట్ ఒకటేసారి పెట్టుకోలేమన్నప్పుడు కూడా మేము బజాజ్ ఈఎంఐ ఫెసిలిటీ కూడా పెట్టాము. బజాజ్ ఈఎంఐలో మీరు తీసుకోవచ్చు. అండ్ మీకు ఏపీ Telangana ఎక్కడ ఉన్నా కానీ ఫ్రీ ట్రాన్స్పోర్టేషన్ ఉంటుందండి. అయితే మీరు చూస్తున్నారు ఇక్కడ ఫ్యాబ్రిక్ కలెక్షన్ కూడా ఉంది మన దగ్గర. ఇక్కడ అన్ని చూపిస్తాను.
ఈ ఫ్యాబ్రిక్ కలెక్షన్ ఏంటంటే కస్టమర్ చాయిస్ ఉంటుంది. ఇది కస్టమర్ మనకి ఏ కలర్ అయితే చార్జ్ చేసుకుంటారో అదే కలర్ మేము వేసిస్తాము. ఇక్కడ చూస్తున్నారు మీరు, చాలా బల్క్లో మెయింటైన్ చేస్తాం. ఇది ఒక ప్రజెంట్ అయితే మన దగ్గర 4-5 కలర్స్ ఇప్పుడు ప్రజెంట్ అవైలబుల్లో ఉన్నాయి. మీరు చూసుకోవచ్చు. ఇది జకాట్ ఫ్యాబ్రిక్ ఉంటుందండి. ఇది మీరు చూసుకోవచ్చు. దీంట్లో లేయర్స్ అనేవి 3 లేయర్స్ ఉంటాయి. ఫస్ట్ వచ్చేది ఫ్యాబ్రిక్ ఉంటుంది, దాని తర్వాత మళ్ళీ ఫోమ్ ఉంటుంది, మెమరీ ఫోమ్, మళ్ళీ మెమరీ ఫోమ్ ఉంటుంది, దాని కింద నానో లేయర్ అనేది వస్తుందండి దీంట్లో. అయితే మీకు కంప్లీట్గా ఏంటంటే ఇది ప్రీమియంలో వస్తుంది. ఇది క్లాత్ అనేది కూడా ఇది జకాట్ ఫ్యాబ్రిక్ ఉంటుంది. దీంట్లో మీకు చాలా వేరియేషన్స్ దొరుకుతాయి, colour variation and design variation కూడా దొరుకుతాయి మన దగ్గర. అయితే మీకు చూస్తున్నా ఇక్కడ మిషన్ కూడా ఇక్కడే ఉంది అండ్ యూనిట్ కూడా ఇక్కడే ఉంది. కంప్లీట్గా మీకు ఇప్పుడు ఏంటంటే మీకు లాటెక్స్ పర్ఫార్మెన్స్ అనేది ఎలా ఉంటుందని చెప్పేసి మీకు లైవ్లో టెస్ట్ చేసి చూపిస్తాను. ఓకే అండి, మీకు చూస్తున్నారు ఇక్కడ. అంటే మీరు వేరే ఎక్కడైనా మ్యాట్రిసెస్లో చూస్తుంటారు, ఎగ్ పెట్టి చూపిస్తారు, ఏంటంటే ఎగ్ పైన పడుకొని దానిపైన ఎగ్ పగలదు అని చూపిస్తాను. ఎగ్ కూడా నేను చూపిస్తాను. అంటే ఇంకా వేరే టెస్టింగ్ ఏంటంటే బల్బ్స్ అండి, ఎలక్ట్రికల్ బల్బ్స్ ఉంటాయి ఇక్కడ. మీరు చూసుకోవచ్చు. ఇక్కడ ఎలక్ట్రికల్ బల్బ్స్ అనేది దీనిపైన పెట్టేసి ఫ్లైవుడ్ ఉంటుంది, ఫ్లైవుడ్ పైన పెడతాను, దానిపైన ఒక పర్సన్ ఉంటాడు, వెయిట్ వేస్తాడు దానిపైన, అంటే బల్బ్ అని పగలదండి. అది లైవ్లో చూపిస్తాను, చూసుకోవచ్చు మీరు ఇక్కడ పెడదాలు. ఇప్పుడు పర్సన్ ఉన్నాడు, వెయిట్ వేస్తున్నాడు దీనిపైన, చూసుకోవచ్చు మీరు. కంప్లీట్గా వెయిట్ వేస్తున్నాడు దీనిపైన. ఒక ఆల్మోస్ట్ ఒక 70-80 కేజీస్ పైన దీనిపైన వెయిట్ పడుతుంది. ఇప్పుడు మీరు చూసుకోవచ్చు. మళ్ళీ నేను ఓపెన్ చేసి చూపిస్తాను. దీనికి బల్బ్స్ అనేవి అసలు పగలలేదండి, చూసుకోవచ్చు. ఇది ఒరిజినల్ బల్బ్స్, ఇవి నార్మల్ బాల్ లాంటివి కావు. దీన్ని మీకు పగలగొట్టి కూడా చూపిస్తాను, చూసుకోవచ్చు మీరు. చాకులో చూసుకోవచ్చు. దీంట్లో చూసుకున్నారు ఇప్పుడు మీరు ఇక్కడ అయితే బల్బ్, ఇది కంప్లీట్గా బల్బా కాదని చాలామంది డౌట్ ఉంటుంది. మీకు చెప్పాను కదా ఇందాక, మీకు బల్బ్ అనేది మీకు పగలగొట్టి చూపిస్తాను. కంప్లీట్ బల్బ్ అండి, ఇది పగలలేదు. ఇందాక ప్లైవుడ్ పెట్టి చూపించాను, పగలలేదు. మీకు నార్మల్గా నైఫ్ తోటి పగలగొడుతున్నాను, ఇది పగిలిపోతుంది, చూసుకోవచ్చు మీరు. ఓకేనండి, చూసారు కదా కంప్లీట్గా ఇది బల్బ్ అనేది పగిలిపోయిందండి. ఇది అంటే లాటెక్స్ పర్ఫార్మెన్స్ అనేది ఇంత డ్యూరబిలిటీగా ఉంటుందండి. దీంట్లో ఈ ఇంత పర్ఫార్మెన్స్ ఉంటుంది కాబట్టి ఇది లాటెక్స్ అనేది మీకు కంప్లీట్గా చూసుకోవచ్చు. ఇక్కడ రాసి కూడా ఉంది, ఇక్కడ మేడ్ ఇన్ థైలాండ్ అండి. ఇది కంప్లీట్గా థైలాండ్ నుంచి ఇంపోర్ట్ చేస్తాం అనేది లాటెక్స్ అనేది. అంటే ఈ పర్ఫార్మెన్స్ అనేది ఇలా ఉంటుంది. మీ బల్బ్ టెస్టింగ్ పెట్టి చూపించాను కదా, మీకు ఇక్కడ ఎగ్ పర్ఫార్మెన్స్ కూడా చూపిస్తాను, ఎగ్ పెట్టి కూడా చూపిస్తాను, అది కూడా మనం చూద్దామండి. ఓకే అండి, ఇందాక చెప్పాను కదా మీకు ఎగ్ పెట్టి చూపిస్తాను చెప్పేసి. ఎగ్ అనేది పర్ఫార్మెన్స్ ఎలా ఉంటుందో మీకు చూపిస్తాను. ఇక్కడ 2 ఎగ్స్ ఉన్నాయి, చూసుకోవచ్చు మీరు. ఇది బాల్స్ కావండి, ఎగ్స్ ఇవి. మీకు ఎండింగ్లో పగలగొట్టి కూడా చూపిస్తాను. ఇక్కడ చూసుకోవచ్చు, పర్సన్ ఉన్నాడు ఇక్కడ, దీనిపైన వెయిట్ పడింది ఇప్పుడు ఎగ్స్ పైన. ఇక్కడ పర్సన్ ఉన్నాడు, ఇంత దీనిపైన వెయిట్ పడినా అసలు ఏం కాలేదు. అంటే చాలామందికి ఏంటంటే ఇది ఎగ్గా కాదని చెప్పేసి చాలామందికి డౌట్ ఉంటుంది. అదేంటే మీకు క్లారిటీగా చూపిస్తాను, ఇప్పుడు పగలగొట్టి చూపిస్తాను. ఇక్కడ చూసుకోవచ్చు మీరు, ఇది కంప్లీట్గా ఎగ్ అండి. ఇది చూసుకోవచ్చు, కంప్లీట్గా ఎగ్ ఉంది ఇది. అంటే మీకు ఎగ్ పర్ఫార్మెన్స్ అనేది ఎలా ఎందుకు చూపించారంటే, అంటే ఇక్కడ దీంట్లో లాటెక్స్లో ఇంత పర్ఫార్మెన్స్ ఇలా ఉంటుంది, అంటే ఇంత డ్యూరబిలిటీ ఉంటుంది అని చెప్పేసి మీకు క్లారిటీగా చూపించాను. ఓకే, లాటెక్స్ పర్ఫార్మెన్స్ అనేది ఇంకో టెస్ట్ చేసి చూపిస్తానండి. ఇక్కడ చూస్తున్నారు, ఇక్కడ గ్లాస్లో వాటర్ ఉంది. వాటర్లో కొద్దిగా నేను కలర్ వేసాను, ఎందుకంటే దాంట్లో కనబడాలని చెప్పేసి. ఇక్కడ పర్సన్స్ ఉన్నారు, జంప్ చేస్తారు. ఇప్పుడు చూసుకోవచ్చు మీరు. అంటే జీరో డిస్టర్బెన్స్ అనేది దీంట్లో ఉంటుందండి. లాటెక్స్లో అనేది జీరో డిస్టర్బెన్స్ ఉంటుందని చెప్పేసి మీకు లైవ్ టెస్ట్ చేసి చూపిస్తున్నాను. అంటే పక్కన పార్ట్నర్స్కి అనేది కంప్లీట్గా డిస్టర్బెన్స్ ఉండదు. సో చూసుకోవచ్చు మీరు, పర్సన్స్ జంప్ చేస్తున్నారు అయినా కానీ వాటర్లో అసలు ఏం డిస్టర్బెన్స్ అనేది లేదు. మీకు కంప్లీట్గా అంటే పక్కన పార్ట్నర్స్కి ఏంటంటే డిస్టర్బెన్స్ అనేది కంప్లీట్గా ఉండదండి. ఓకే అండి, ఇక్కడ మీరు చూసుకోవచ్చు. ఇక్కడ అంటే దీంట్లో లాటెక్స్ అనేది ఎలా ఉంటుందంటే కంప్లీట్గా స్ట్రక్చర్ అనేది ఇలా స్టేబుల్గా ఉండదండి. అంటే ఏంటంటే మన బాడీ స్ట్రక్చర్లో మన బాడీలో 7 జోన్స్ ఉంటాయి. ఆ 7 జోన్స్లో అనేది మీ లాటెక్స్లో కూడా 7 జోన్ హోల్స్ ఉంటాయి అన్నట్టు. అంటే ఏంటంటే మీకు ఇక్కడ లెగ్స్ దగ్గర అండ్ హెడ్ దగ్గర మీకు పెద్ద హోల్స్ వచ్చేసి సెంటర్లో నడుము దగ్గర మాత్రం మీకు కంప్లీట్గా చిన్న హోల్స్ వస్తాయండి. అంటే మీరు బాడీ స్ట్రక్చర్ని బట్టి బాడీ మనం ఎలా మనం పడుకుంటే ఎలా మనకు బాడీ స్ట్రక్చర్ ఎలా సెటప్లో అవుతుందో దాన్ని బట్టి ఇది మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తారండి దీన్ని. అంటే లాటెక్స్ అనేది ఇలా హోల్స్ అనేది డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి దీనివల్ల. ఇక్కడ చూసుకోవచ్చు కంప్లీట్గా పేస్టింగ్ అవుతుంది. ఇలా పేస్టింగ్ చేసిన తర్వాత మీకు ఏంటంటే స్టిచ్చింగ్ నెక్స్ట్ ప్రాసెస్ అనేది స్టిచ్చింగ్ ఉంటుంది. ఇలా కంప్లీట్గా పేస్ట్ చేస్తాము. పేస్ట్ చేసిన తర్వాత పేస్ట్ ఎందుకు చేస్తామంటే ఇది మీకు అలోవెరా పేస్ట్ ఉంటుంది. ఇది అలోవెరా పేస్ట్ ఏంటంటే మీకు యాంటీ ఫంగస్ రాకుండా కూడా ఉంటుంది అండ్ స్టిచ్చింగ్ కూడా కంప్లీట్గా నీట్గా వస్తుంది. దానివల్ల పేస్ట్ చేస్తామండి. దీని తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ వచ్చేసి స్టిచ్చింగ్ ఉంటుంది. స్టిచ్చింగ్ చూసుకోవచ్చు మీరు. ఓకే, ఇది చూసుకోవచ్చు కంప్లీట్గా మీకు మెటీరియల్ అయితే చేసిన తర్వాత స్టిచ్చింగ్ అనేది ఎలా ఉంటుందో చూపిస్తాను మీకు. ఇక్కడ మిషన్ ఉంటుంది, మిషన్ పైన స్టిచ్చింగ్ అవుతుంది. మీరు చూసుకోవచ్చు ఇక్కడ కంప్లీట్గా mattress అవుట్పుట్ అనేది కూడా మీకు కంప్లీట్గా ఇది మొత్తం సాఫ్ట్గా వస్తుందండి, నీట్గా వస్తుంది. ఇలా అవుట్పుట్ లుక్ కూడా మీరు చూసుకోవచ్చు దీంట్లో. సార్ రండి దగ్గరికి. ఇక్కడ చూస్తున్నారు మీరు కంప్లీట్గా ప్రీమియంలో ఉంటుందండి. క్లాత్ కూడా దానిపైన వేసే ఫ్యాబ్రిక్ కూడా మొత్తం కంప్లీట్గా నీట్గా ఉంటుంది ఫ్యాబ్రిక్. మీకు ఏంటంటే ఇది అవుట్పుట్ లుక్ కూడా కంప్లీట్గా నీట్గా వస్తుందండి. ఇది మీరు చూసుకోవచ్చు కంప్లీట్గా. ఇక్కడ చూస్తున్నారు కంప్లీట్గా మ్యాట్రిసెస్ అనేది ఇక్కడ స్టిచ్చింగ్ అవుతుంది. అంటే ఇప్పుడు ఇది ఏంటంటే ఈ సైడ్ కాంబినేషన్ ఇది బీడింగ్ ఎలా ఉంటుంది కంప్లీట్గా ఇలాగే మెయింటైన్ చేస్తామండి. కస్టమర్ చాయిస్ ఉంటుంది, ఏ బీడింగ్ కావాలి, ఏ కలర్ కావాలి, మీకు ఏ ఫ్యాబ్రిక్ కావాలంటే ఆ ఫ్యాబ్రిక్ వేయడానికి రెడీగా ఉన్నామండి.
వీటి క్వాలిటీస్, వీటి ప్రైస్ రేంజెస్ ఎట్లా ఉంటాయో ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తారా?
ఓకే నేను మీకు చూపిస్తాను. దీంట్లో మీకు మ్యాట్రిసెస్లో ఏంటంటే మీకు 3x6 సైజులో 2 inch rebound 2 inch super సాఫ్ట్లో తీసుకుంటే మనకి ఇది మీకు 6500 రూపీస్కి వస్తుందండి. ఇది మార్కెట్ బయట ప్రైస్ తీసుకుంటే మనకి 10,000 అబోవ్లో ఉంటుంది. మన దగ్గర వచ్చేసి 6500కి వస్తుంది. ఇందులో మీకు 4 ఇంచెస్లో తీసుకుంటే 3x6 సైజులో కానీ 4 inch rebound 2 inch latex Thailand latex తీసుకోండి, మీరు ఇండియన్ లాటెక్స్ తీసుకోండి. ఇది మనకి వచ్చేసి 10,500 రూపీస్ ఉంది. దీంట్లో మనకి ఏంటంటే మీకు కంప్లీట్ ప్రీమియంలో వచ్చిందండి ఇది. దీంట్లో 6 ఇంచెస్లో తీసుకోవచ్చు మీరు. 6 ఇంచెస్ మ్యాట్రెస్లో మీకు 5x6 సైజులో 4 inch rebound 2 inch HR 2 inch super soft. ఇది సెమీ ఆర్థోలో వస్తుంది. ఇది వచ్చేసి మనకి బయట మార్కెట్ ప్రైస్ వచ్చేసి 20,000 రూపీస్ ఉంటుందండి. మన దగ్గర వచ్చేసి 14,500 రూపీస్కి వచ్చేస్తుందండి. ఇంకో దీనికి లాటెక్స్లో తీసుకోవచ్చు 6 ఇంచెస్లో 2 inch rebound 2 inch HR 2 inch latex. కంప్లీట్గా బయట మార్కెట్ ప్రైస్ వచ్చేసి 30,000 ప్లస్ ఉంటుంది. మన దగ్గర వచ్చేసి 22,500 రూపీస్కి వచ్చేస్తుంది 5x6 సైజ్లో అండి. ఇది 8 ఇంచెస్ స్ట్రక్చర్ అండి. ఇది మీకు 2 inch rebound 2 inch HR 2 inch super soft. బయట మార్కెట్ ప్రైస్ వచ్చేసి 20,000 ప్లస్ ఉంటుంది. మన దగ్గర వచ్చేసి 17,500 రూపీస్కి వస్తుందండి ఇది.
8 ఇంచెస్లో మీకు లాటెక్స్లో వస్తుంది, ప్రీమియంలో కంప్లీట్గా మీకు కంప్లీట్గా ప్రీమియమే కావాలంటే ఇలా తీసుకోవచ్చు. ఆర్థోపెడిక్ రేంజ్లో మీకు 4 inch rebounded, 2 inch HR, 2 inch latex ఉంటుంది. ఇది మీకు వచ్చేసి బయట మార్కెట్ ప్రైస్ వచ్చేసి 35,000 ఉంటుంది. మన దగ్గర వచ్చేసి 25,000 రూపీస్కి వచ్చేస్తుందండి. ఇది 4+4 ఆఫర్ అండి. ఇది అంటే మీకు 4 రీబౌండ్ 4 లాటెక్స్ ఇలా కూడా తీసుకోవచ్చు. 8 ఇంచెస్ స్ట్రక్చర్ ఇది. బయట మార్కెట్ ప్రైస్ తీసుకుంటే 45,000 ఉంటుంది. మన దగ్గర వచ్చేసి 33,500 రూపీస్కి వచ్చేస్తుందండి. ఇది మీకు ఇదో తీసుకోవచ్చు. 10 ఇంచెస్ మ్యాట్రెసెస్లో మీకు 4 inch rebound, 2 inch HR, 4 inch latex ఉంటుంది. బయట మార్కెట్ ప్రైస్ వచ్చేసి 50,000 ప్లస్ ఉంటుంది. మన దగ్గర వచ్చేసి 37,500 రూపీస్కి వచ్చేస్తుందండి. ఇది ఇక్కడ మీరు ఇది చూసుకోవచ్చు. మీద మెటీరియల్ అనేది ఇలా ఉంటుంది, స్ట్రక్చర్ అనేది. అంటే ఇక్కడ వచ్చిన తర్వాత కస్టమర్కి ఏ ఏ మెటీరియల్ కావాలి, ఎలా కావాలని చెప్పేసి మనం చూసుకోవచ్చు అండి దీంట్లో.
ఇప్పుడు మా వీడియో చూసి వచ్చే వాళ్ళకి ఏమైనా స్పెషల్గా డిస్కౌంట్ ఇస్తారా అన్న?
ఓకే అండి, మీ వీడియో చూపించుకో, మీ వీడియో చూసుకొని వచ్చిన వాళ్ళకైతే మేము 10% డిస్కౌంట్ ఇస్తాము. ప్రతి mattress ఎంత ప్రైస్ ఎంఆర్పి ప్రైస్ పైన 10% డిస్కౌంట్ ఇచ్చేస్తానండి. ఓకే అండి, ఇక్కడైతే మీకు కంప్లీట్గా మీకు ఓవరాల్గా అడ్రస్ అనేది చెప్పేస్తాను. మీకు Medipally DMart అపోజిట్లో బోడుప్పల్ తర్వాత Medipally ఉంటుంది. Medipally DMart అపోజిట్లో కమాన్ ఉంటుంది. కమాన్ లోపల ఎంటర్ అయిన తర్వాత లెఫ్ట్ సైడ్లో ఉంటుంది. అయితే మీకు కంప్లీట్గా ప్రతి మ్యాట్రిసెస్ పైన king size, queen size mattresses పైన ప్రతి మ్యాట్రిసెస్ పైన మీకు 2 మెమొరీ పిల్లోస్ వస్తాయి కాంప్లిమెంటరీకి. ఒకటి బెడ్ ప్రొటెక్టర్ వస్తుంది, కాంప్లిమెంటరీ వచ్చేస్తుంది ఇది. అండ్ మీకు ఏపీ Telangana ఎక్కడ ఉన్నా కానీ ఫ్రీ ట్రాన్స్పోర్టేషన్ ఉంటుందండి. అండ్ మీ దగ్గర బజాజ్ ఈఎంఐ ఆ ఫెసిలిటీ కూడా ఉంది. బజాజ్ ఈఎంఐ కూడా తీసుకోవచ్చు అండి మీరు. అంటే మీకు ప్రతి మ్యాట్రిసెస్ పైన 15 years warranty guarantee తోటి వస్తుంది. అంటే మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా, మీకు ఏమైనా కాంటాక్ట్ కావాలన్నా కూడా స్క్రీన్ పైన నెంబర్స్ కనబడుతున్నాయి. నెంబర్స్ పైన కాంటాక్ట్ కావచ్చు, మెసేజ్ వాట్సాప్లో కూడా మెసేజ్ కాంటాక్ట్ అవ్వచ్చు. మీకు డిస్క్రిప్షన్లో కూడా నెంబర్స్ ఉంటాయి, అక్కడ కూడా అడ్రస్ ఉంటుంది. అడ్రస్ చూసుకొని డైరెక్ట్గా రావచ్చు అండి మా దగ్గర.